కంపోజ్ చేసేటప్పుడు లిరికల్గా కంపోజ్ చేస్తాను.
ఎస్.
నాకు అక్కడ నుండే వచ్చింది నాకు అది నాలెడ్జ్, మా గురుగారి దగ్గర నుండే.
ఓకే.
ఎన్ని పాటలు నేను ఓపెనింగ్ లిరిక్తో చేసేవాడిని కంపోజింగ్.
ఓకే.
ట్యూన్ ఇచ్చేటప్పుడు ఒక ఐడెంటిఫికేషన్ కోసం ఒక లిరిక్ పాడేవాడిని నేను ప్రతి ప్రతి పాటకి. ఇప్పుడు ఇందిర మందిర సుందర కర తత్తర తత్తర ఇలా చేస్తాను ట్యూన్, ఓపెనింగ్ వర్డ్ ఇచ్చేస్తాను.
ఓకే. అది చక్రవర్తి గారు.
నాకు ఆ సౌండింగ్ కావాలి. అది అక్కడ నుండి వచ్చింది గురుగారి దగ్గర. ఆ సౌండింగ్ అంటే ఆ కటింగ్స్ కొత్తగా ఉండాలి, వినేవాళ్ళు కొత్తగా ఫ్రెష్గా ఉండాలి, ఆ తాపత్రయం అనమాట కంపోజ్ చేసేటప్పుడు నేను.
ఓకే.
అందువల్ల ఈవెన్ వేటూరి గారు కూడా నేను ఏమయ్యా ఎందుకయ్యా నువ్వు ఓపెనింగ్ పాడతావు అని ఆయన తిట్టేవాడు నేను పట్టుకొని. గురుగారు లేదు గురుగారు వాళ్ళకి కొంచెం ఐడెంటిఫికేషన్ కోసం పాడ, సరే నువ్వు పాడావు అది బాగుందని అదే అడుగుతున్నారు, ఇప్పుడు నేను దాన్ని ఫాలో అవ్వాలి నేను అని తిట్టేవాడు నేను పట్టుకొని.
అదే అదే
అల్టిమేట్ మనకి సాంగ్ రీచ్ అవ్వాలి.
అవునులేండి.
ఇప్పుడు నర్మదా నది తీరంలో తాననే నననన్న అంటాను, దాన్ని గురుగారు ఫర్దర్గా యాడ్ చేస్తారు.
అవును.
అంటే నాకు ఆ నర్మదా నది నేను చిన్నప్పుడు ఎప్పుడో చదివాను, దాన్ని అలా తీసుకుందాం. పాట ఎత్తుగడ క్యాచ్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలి. అలాగే చాలా పాటలు. ఇప్పుడు అంజనీ పుత్రుడా వీరాది వీరుడా సూర్యుడా the complete lyric నాదే అది, ట్యూన్తో పాటు అలా పుట్టింది అది.
ముఠా మేస్త్రి. అవునా? అవునా? ఓ.
కంప్లీట్ ఆ పల్లవంత నాదే. సూర్యుడా ధీరుడా నీ మీద నాకు యాహ యాహో యాహ అంతవరకు yeah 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 yeah.
ఇంకా అక్కడి నుంచి వేటర్ గారు.
తర్వాత గురుగారు ఫిల్ చేశారు.
అదేలేండి.
అంటే పాట పాపులర్ అవ్వాలి, క్యాచ్కి హిట్ అవ్వాలి, ఇన్స్టెంట్గా ఎక్కిపోవాలి అంతే. అది ఆ ధ్యాసలో ఉండేవాడిని నేను, ఆ ట్యూన్లప్పునే ఉండేవాడిని నేను ప్రతి పాట.
అదేలేండి.
ఎందుకంటే నెంబర్ ఆఫ్ సినిమాలు చేస్తుండేవాడిని మనం.
అవును.
చాలా ఒక ఫ్యాక్టరీలో జరిగేది నాది, మే రాజ్కోటిగా. కానీ ఒక ఫ్యాక్టరీలో జరుగుతున్నప్పుడు మాకు ప్రతి పాట హిట్ చేయాలి, లేకపోతే మేము అవుట్డేట్ అయిపోతాం, మనం తీసి పారేస్తారు మమ్మల్ని.
అవును సార్. అవును.
ఇండస్ట్రీలో ఎవరి మీద మమకరాలు ప్రేమలు ఏమి ఉండవు, ఓన్లీ సక్సెస్ వర్క్స్ చేయాలి. అలాగా నేను రాజ్ ప్రతి పాట సినిమా ఆరు పాటలు ఉంటే ఆరు పాటలు హిట్ చేయాలని చేసేవాడు.
అవునండి.
అందులో నాలుగు పాటలు డెఫినెట్గా రీచ్ అయ్యేవి ఆ రోజుల్లో.
నేను ఎందుకంటే నేను <clears throat> అన్న మీ సినిమాల్లో ఆరు పాటలు హిట్లైన సినిమాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఒక్కొక్కసారి ఐదు ఆరు కూడా రీచ్ అయిపోతాయి ఒక్కొక్కసారి. సూపర్ ఎయిట్ టైం చాలా ఉన్నాయి.
ఇప్పుడు హలో బ్రదర్ కానీ, ముఠా మేస్త్రి కానీ, ఇప్పుడు కొదమ సింహం కానీ, లేకపోతే ఇప్పుడు మన అల్లుడా మజాకా కానీ, ఏంటి ఆ పాటలన్నీ అప్పుడు ఆ రోజున.
హలో బ్రదర్, ముఠా మేస్త్రి అన్నీ, కొదమ సింహం, అల్లుడా మజాక అని. అంటే అంత కాన్సన్ట్రేటెడ్, అంత పగడ్బందీగా వర్క్ చేసేవాడు ఒక్కొక్క పాటని. ముఖ్యంగా ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకుంటాను. ఇప్పుడు మెగాస్టార్ అంటే ఫ్యాన్స్, బాలకృష్ణ అయితే ఫ్యాన్స్, వాళ్ళ వాళ్ళకి ఎలా కావాలి ఫస్ట్ ఆ కార్నర్ ఉంటుంది ఫస్ట్, ఆ తర్వాత మిగతా అందరికీ, తర్వాత మ్యూజికల్గా నేనేం చేయాలి, ఇన్ని రకాల మిక్సెస్ చేసేవాడిని ఒక పాటని.
ఓకే. ఓకే. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ నుంచి నాకు స్ఫురించింది ఇప్పుడే. అదేంటంటే మీరు వచ్చిందా ఒక ఎస్ రాజేశ్వరరావు గారిది ఒక ఓషన్ ఆఫ్ మెలోడీ, ఓషన్ కెరటాలే, ఒక్కొక్క పాట ఒక్కొక్క కెరటం అయింది.
యా అమ్మో అమ్మో
మీరేమో శుశ్రూష చేసి ట్రైనింగ్ అయిన క్యాంపు, చక్రవర్తి గారిది out and out mass, మాస్ మమ్మ మాస్ మీది అండి.
mass అంతే. ఎస్, మా మాసే.
మీకు ఎప్పుడైనా అనిపించిందా మీరు డైరెక్ట్గా మ్యూజిక్ డైరెక్టర్ అయిన తర్వాత నాన్నగారి తాలూకు మెలోడీ నేను రిప్రజెంట్ చేయలేకపోతున్నాను?
అది అనిపించేది నాకు. కానీ అప్పుడు ట్రెండ్స్ మట్టుకు కొంచెం ఓల్డీకి వెళ్తా మట్టుకు నేను అవుట్డేట్ చేసేస్తారు.
ఓకే
అది చాలా డేంజరస్. అది ఇప్పుడు నాన్నగారు బ్లడ్, నాన్నగారు కంపోజ్ ఎందుకు నాకెందుకు రాదు, ఆయన పక్కనే చేయగలను నేను, ఆ కెపాసిటీ ఉంది నాకు.
కదా మరి. ఎస్ ఎస్ సార్,
కానీ ఆ రూట్కి వెళ్ళేవాడిని కాదు నేను. ఎందుకు అన్నయ్య చేసేవాడు, మా వాసురావు ఉన్నాడు, ఆయన చేసేవాడు, నాన్నగారి స్టైల్ బాగా చేసేవాడు.
అవును అవును,
నేను ఎందుకంటే కొంచెం కమర్షియల్గా వచ్చేసి అటు వెళ్ళకూడదు, మన స్టైల్లోనే మనం వెళ్ళాలి అని నా కలెక్షన్స్, నా మ్యూజిక్స్ నేను విని నాకంటూ ఒక ఒక స్థానాన్ని సంపాదించుకున్నాను.
ఎస్.
అప్పుడు అడిగారు ఎవడు వీడు అంటే ఇలా రాజేశ్వర గారి కొడుకు అని. అప్పుడు అనిపించింది.
అంతవరకు తెలియదండి.
తెలియదు ఎవరికి ఎక్కువ, మ్యాక్సిమం తెలియదు.
అదే చక్రవర్తి గారు లాంటి వాళ్ళు ఎవరికో కానీ.
ఇండస్ట్రీ ఇండస్ట్రీ వరకు తెలిసి ఉంటుంది కానీ బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇప్పటికి కూడా కొంతమందికి ఇప్పటికీ రాజేశ్వర గారు అబ్బాయా అంటారు నన్ను.
ఓకే.
అంటే అది ఆ ట్రాక్ నాకు నచ్చదు, మనకు ఓన్గా రావాలి, మనం నిలబడాలి. అలాగే రాజు నేను కూడా ఇద్దరు కష్టపడి,
రాజు రాజు గారు ఎప్పుడు ఏ పాయింట్లో కనెక్ట్ అయ్యారండి మీకు?
నాకు గురుగారు చక్రవర్తి గారి దగ్గరే, రాజు యాక్చువల్లీ మా పెదనాన్న గారి దగ్గర, హనుమంతరావు గారి దగ్గరను, నాన్నగారి దగ్గర, పెండ్యాల గారి దగ్గర అసిస్టెంట్గా ఉండేవాడు, నొటేషన్స్ రాసేవాడు తను.
అంతేనా? ఓకే,
అటువంటిది అటు నాన్నగారికి వర్క్ తగ్గిపోయింది టోటల్గా. సుశీల దక్షిణామూర్తి గారు అందరితో వర్క్ చేసేవాడు, నోటేషన్స్ రాసేవాడు.
అవును
తగ్గిపోయేసరికి అప్పుడు మా అన్నయ్య వాళ్ళకి అంటే రాజుని చూసి, రాజును చక్రవర్తి గారు చెప్పి, మా వాసువే వాసు చక్రవర్తి గారు చెప్పి రాజుని కూడా జాయిన్ చేసుకుంటే బాగుంటుంది కదా, చక్రవర్తి గారి ఫ్యాక్టరీలో జరుగుతుంది కదా, ఏసే పెట్టి పెట్టేసుకుందాం అన్నాడు, హెల్ప్గా ఉంటాడు కదా అని.
అవును అవును.
అలా రాజు జాయిన్ అయ్యాడు చక్రవర్తి గారి దగ్గర.
అదే అప్పటికి టీవీ రాజు గారు
నేను ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నేను ముందే చక్ర రాజు లాస్ట్లో లేటర్ ఆన్ జాయిన్ అవుతే అక్కడ మీ ఇద్దరు ప్యాచప్ అయ్యాం.
అప్పటికే. ఓకే
మా ఇద్దరు టేస్ట్ ఒకటే, ఎక్కువ హాలీవుడ్ స్కోర్స్ అని ఈ ఎక్కువగా వాటి గురించి డిస్కస్ చేసేవాడు నేను వాడు.
ఓకే
కొంచెం మ్యూజిక్ని ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని ఈ గ్యాప్ టైంలో వర్క్ చేసేవాళ్ళం. అది మాకు ఇద్దరు ప్యాచప్ అయ్యారు.
ఓకే.
అయ్యి చక్రవర్తి గారి చాలా సినిమాలు మేము బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేవాళ్ళం, పాటలకి బ్యాక్గ్రౌండ్ చేసేవాళ్ళం. నేను గురుగారు ఇచ్చి ఎంకరేజ్ చేసేవాడు మమ్మల్ని.
అదే మీకు ఫ్రీ లిబర్టీ ఇచ్చాడు ఆయన బాగా, నమ్మకం
యా లిబర్టీ ఇచ్చాడు, నమ్మకం మా మీద. ఆ కుర్రాళ్ళు బాగా ఇదే చేస్తాను. ఆయన ట్రైనింగ్ ఆయన ట్రైనింగే, ఆయన స్టైల్ ఉంటూ కొంచెం ఎలక్ట్రానిక్, అప్పుడు ఆ రోజుల్లో ఎలక్ట్రానిక్స్ వచ్చింది కొత్తగా, దాన్ని స్టడీ చేశాను.
అప్పుడే కొత్తగా వస్తుంది.
నేనైతే ఫుల్ దిగిపోయాను ఎలక్ట్రానిక్లో. ఈ సింథసైజర్స్, ఎలక్ట్రానిక్ బీట్స్ అని వచ్చేది, మా కొత్త ఎలక్ట్రానిక్ డ్రమ్స్ అని, డ్రమ్స్ అన్ని అప్పట్లో ఎలక్ట్రానిక్ డ్రమ్స్ వచ్చినాయి కొత్తగా.
ప్యాడ్స్ వచ్చి ప్యాడ్స్. అవును. ఓకే.
ఈ కుర్బానీ సినిమాలో వచ్చిందా టూ do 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 syndrome అంటారు.
ఎస్ ఎస్
అటువంటి డ్రమ్స్ ఈ క్యారేజీలాగా ఉంటాయి, టిఫిన్ క్యారేజీలాగా, వాటిల్లో కొన్ని టోన్స్ ఉండేది అనమాట. అటువంటి వచ్చే కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేసరికి నేను స్టడీ చేసే వాటిని.
ఓకే.
అది నాకు హెల్ప్ అయింది ఫ్యూచర్లో. నేను కంపోజర్ అయిన తర్వాత, నేను రాజ్ అయిన తర్వాత నాకు చాలా హెల్ప్ అయింది.
ఓకే. అంటే అంతవరకు మీరు తెచ్చే వరకు ఎలక్ట్రానిక్స్ అన్నది ఎవరు
ఉంది కానీ దాన్ని ప్రాపర్గా ఎవరు యూజ్ చేయలేదు.
యూజ్ చేయడం రాలేదు ఎవరికి.
ఉంది చక్రవర్తి గారు అన్ని మూగ్ సింథసైజర్ అని, కాంబో ఆర్గన్ అని, ఇంకా ఏఆర్పి సింథసైజర్ చాలా ఉన్నాయి. కానీ దాన్ని ప్రాపర్గా వాడే విధానం తెలియదు. ఈయనది ఒక స్టైల్ చక్రవర్తి, మనం చెప్పినా కూడా కొన్ని లేదురా ఆయన భయపడేవాడు. ఆయన ఎంతసేపు మైక్ సెట్లో వినపడేది ఆయన పాట అలా ఉంటుంది, కమర్షియల్ కదా. మేము కొన్ని బేస్ గీస్ పెట్టి సింథసైజర్స్లో పెడితే రే ఎక్కువ బేస్ అయిపోతున్నారు వద్దురా, మనం కొంచెం హై రేంజ్ చేసేద్దాం అలాగా.
హైట్ టాప్లో
ఆయనకి ఒక ఫేవరెట్ టోన్స్ ఉన్నాయి ఎలక్ట్రానిక్స్, కొన్ని ట్యాంప్లెట్స్ కొన్ని ట్యాంప్లెట్స్ సెట్ చేసుకుని అదే టోన్ వాడేవాడు.
టెంప్లెట్స్.
కొంచెం అవుట్ ఆఫ్ the way వెళ్తే భయపడేవాడు ఆయన. అది మాకు అడ్వాంటేజ్, మేము తీసుకున్నాం దాన్ని. ఆ బేస్ అంతా మైకేల్ జాక్సన్ వాటిలతో వచ్చేది, ఆ సింత్ బేస్ అంతా వాటిని పట్టుకున్నాం మేము.
మీరు
కరెక్ట్గా మేము వచ్చేసరికి బ్రేక్ బ్రేక్ డ్యాన్సు స్టార్ట్ అయింది అప్పుడు యుగం, బ్రేక్ డ్యాన్స్ సాంగ్స్ అక్కడ మేము పట్టుకున్నాం ఆ గ్రిప్.
అదే మీరు పసివాడి ప్రాణంకి పనిచేశారా?
అది పసివాడి ప్రాణం చేయాలి. అప్పుడు మేము మ్యూజిక్ డైరెక్టర్స్ అయిపోయాము.
అప్పటికి అయిపోయారు ఎగ్జాక్ట్లీ.
అప్పుడు గురువుగారు పసివాడి ప్రాణంలో బ్రేక్ డ్యాన్స్ ఒకటి చేశాడు.
అవును.
అది ఇప్పుడు మా లిస్టులో పడిపోయింది ఆ పాట. అది మేము రాజ్కోటి చేసాం అనుకుంటారు అందరూ, అంటే అలా ఉంటుంది.
అంటే మీ పాకెట్లోనే ఉంటుంది ఆ పాట, ఆ చక్రవర్తి గారి pocket కాదు అది.
So electronic yeah yeah break dance first time Chiranjeevi గారికి పసివాడి ప్రాణంలో చేశారు. అక్కడ నుండి మేము ఆ ట్రెండ్ పట్టుకొని యముడుకు మొగుడులో మ్యాక్సిమం మేము యూజ్ చేసాం ఆ బ్రేక్ టెక్నిక్.
అదేలేండి,
యముడుకు మొగుడు చిరంజీవి గారితో ఫస్ట్ బాక్స్ ఆఫీస్ హిట్ అనమాట, సెన్సేషనల్ ట్రెండ్ సెట్టింగ్ మ్యూజిక్ యముడుకు మొగుడు, all song sensational hit.
యముడికి మొగుడు. yes, అవునండి, అవును అవును.
అందం హిందోళం కానీ వానజల్లు ఇవన్నీ బాగా ఛాలెంజింగ్గా చేసాం. నేను రాజ్ కూర్చొని అసలు కొడితే దెబ్బకి అసలు ఫుల్ పీక్స్, ఒక సినిమాతో ఫుల్ గెలిపాం పైకి
పెద్ద పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయారు
బాగా. అంతకుముందు అంటే మేము
అంటే మీరు చిరంజీవి గారి ఇమేజ్ అన్నది మీకు బాగా హెల్ప్ అయిందండి along with the songs.
Chiranjeevi గారి సినిమా ఖైదీ అండ్ పశు ఖైదీకి వర్క్ చేశాను నేను కంప్లీట్గా, రీ రికార్డింగ్ సాంగ్స్ అంతా, రగులుతోంది మొదలు ఆ కంపోజింగ్ అంతా నేను ఉండేవాడు సాంగ్ కంపోజింగ్ అంతా.
ఓకే. అవునా?
ఖైదీ వర్క్ చేశాను. అప్పటి నుండి నాకు చిరంజీవి గారు అంటే నాకు ఒక క్రేజ్. ఎందుకంటే మేము అంతా తమిళనాడులో ఉండేవాం కదా, మద్రాసు.
అవునండి.
నాకు మెడ్రాస్లో ఏంటంటే ఎంజిఆర్ గారు నాకు గ్రేట్ కోర్ ఫ్యాన్ నేను ఎంజిఆర్కి, అఫ్ కోర్స్ శివాజీ గారు. వీళ్ళిద్దరికి మ్యూజిక్ ఎవరు చేస్తారు? ఎంఎస్ విశ్వనాథన్ గారు.
అవును.
అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ చేసేవాడు. ఎంజిఆర్ గారికి ఒక స్టైలు, శివాజీ గారికి ఒక స్టైల్.
అయినే అంటే ఒక కమర్షియల్ మ్యూజిక్ చేయాలంటే హీరోస్కి ఎంఎస్ విశ్వనాథన్ గారు ఎవ్వరు కాదు. ఆ ట్రెండ్ పట్టుకున్నాను నేను మెయిన్గా.
ఓకే.
ఆ ఇంట్రడక్షన్, హీరో వస్తే ఇంట్రడక్షన్ మ్యూజిక్ ఎలా కావాలి ఫ్యాన్స్కి, దద్దరిల్లిపోయేది అసలు. ఆయన చేస్తే ఎంజిఆర్ కనిపిస్తే ఇక థియేటర్లు లేచి గంతు ఎగురుతారు ఒక్కొక్కడు ఆ మ్యూజిక్కి.
ఎస్.
అటువంటి మ్యూజిక్ విని మేము నెక్స్ట్ హీరోస్ ఎలా చేయాలి అని మా అంటే శోభన్ బాబు గారు చేసిన ఫస్ట్ ఫిలిం సంసారం సినిమా, అది ఫ్యామిలీ టైప్, ఆయనకి ఏం పెద్ద హెవీ మ్యూజిక్ చేయలేవు.
అవునండి.
కృష్ణ గారు నా పిలిపే ప్రభంజనం, అది ఫస్ట్ ఫిలిం కృష్ణ గారు, దానికి కొంచెం విజృంభించాం. కృష్ణ హీరో సూపర్ స్టార్ కదా, దానికి కొంచెం కొత్త రకమైనటువంటి మ్యూజిక్ ఒక ఎంజిఆర్ లెవెల్లో ఆయనకి ఇవ్వటం. తర్వాత ఇంకా చిరంజీవి గారు వచ్చేసరికి మ్యాక్సిమం ఆ ఎంఎస్ విశ్వనాథ్ స్టైల్స్ అన్ని మా లోపల ఉన్నాయి, అన్నిటిని ఇంప్లిమెంట్ చేసి కొట్టాము దెబ్బ అంతే, ఫినిష్.
అప్పుడు నార్మల్గా చిరంజీవి గారికి చక్రవర్తి గారు ఎక్కువగా చేయడం సినిమాలు అన్నీ కూడా.
అవును, చిరంజీవి గారికి, ఎన్టీ రామారావు గారికి చక్రవర్తి గారు, రాఘవేంద్ర గారి కాంబినేషన్ అది వరుస పెట్టి
అవును, మొత్తం ఈ వీళ్ళు వాళ్ళు లేదు సార్. ఇప్పుడు నాగేశ్వరరావుకి కానీ, రామారావుకి కానీ, కృష్ణ గారికి, శోభన్ బాబు గారికి అన్నీ అసలు మెమరబుల్ హిట్స్ ఇచ్చాడు కదా.
అందరికీ అందరికీ బాక్స్ ఆఫీస్ హిట్స్ ఇచ్చాడు కదా. ప్రేమ ప్రేమాభిషేకం అయితే అన్ని పాటలు హిట్టు, అరే మూడు సంవత్సరాలు ఎంతో ఆడింది సినిమా.
అవును అవునండి. అవును.
అలాగా ఆయన చేసిన అదే చెప్తున్నాను కదా, ఇలా కూర్చొని అలా కంపోజ్ చేస్తాడు మా గురువు. ఒకటే ట్యూన్.